సో చక్కగా రెడీ అయిపోయిన తర్వాత నేను పూజ స్టార్ట్ చేసినాను అనమాట. ఈ ఇంటికించి ఇది మూడోసారి ముచ్చటగా మూడు నా లక్కీ నంబర్. సో ఎప్పట్లెక్కనే ఇంట్లో పూజ చేసేసి దాని తర్వాత దేవుడికి పెద్దమ్మ తల్లికి నేను బోనం ఎక్కిచ్చేది సెపరేట్గా తీసి పెట్టుకున్నాను అనమాట. సో అది ఒక బిందె వెండిది, దాని మీద ముంత. సో తయారైపోయి నేను ఇంకా ఇంట్లో దేవుని పూజను స్టార్ట్ చేస్తున్నా. అంతకన్నా ముందైతే బోనం అంటేనే పరమాన్నం, బెల్లపన్నం అంటాం మేము. కొంతమంది చక్కెర అన్నం వండుతారు, కొంతమంది అన్నం అంటే ఆకుకూరలతోని నైవేద్యం పెడతారు. అట్లా ఎవరికి ఏ అంచానా ఉంటే ఏ శాస్త్రం ప్రకారం పోతే ఆ శాస్త్రం ప్రకారం చేస్తారు. మేమైతే బెల్లపన్నం వండుడే, అదే పరమాన్నము. ఇక ఈడ పూజ చేసేలోపు బెల్లపన్నం అవుతుంది అని చెప్పేసి అక్కడ ప్రసాదం చేసుడు అయితే స్టార్ట్ చేసినాము. ఆడ ప్రసాదం అవుతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను చక్కగా ఎప్పటిలెక్కనే దేవుని పూజ చేస్తా. మీరు ఎప్పుడు ఏ పూజ చేసినా ఫస్ట్ ఇంట్లో దేవుని పూజ చేస్తా, మీకైతే తెలుసు కదా ఆ విషయం. సో ఇట్లా ఇంట్లో దేవుడి పూజనైతే స్టార్ట్ చేసినాం.